నమస్తే, welcome to our channel SR9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు యోగా డే, యోగా దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యోగా అభిమానులకు, ప్రేమికులకు, యోగా ప్రేమికులకు అందరికీ యోగా శుభాకాంక్షలు, యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యోగా కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఇతర మతస్థులు ఇది హిందూ మతానికి సంబంధించినటువంటి ఒక యోగా అనుకుంటూ, యోగాసనాలు అంటే మతపరమైన, మత సంబంధమైన కార్యక్రమంగా భావించి కొంతమంది యోగాసనాలు చేయకుండా దూరంగా ఉంటున్నారు. ఇది మతానికి, దేశానికి, ప్రాంతానికి సంబంధించినది కాదు. ఇది ఆరోగ్య సంబంధమైనటువంటి ఎక్సర్సైజ్. మీరు యోగా ఆసనాలు అనకండి, యోగా ఎక్సర్సైజ్ అనే భావంతో చేయండి. మీకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది, తప్పకుండా లభిస్తుంది. అయితే యోగా అంటే మతానికి కొన్ని విషయాలకి ముడిపెట్టకూడదు. అవి ముఖ్యంగా వైద్యము, ఆహారము, ఈ రెండు మత సంబంధమైనవి కాదు. మనిషి జీవించడానికి కావలసినటువంటి ప్రధాన అంశాలు. ఆ వైద్యంలోనే యోగా ఆసనాలు కూడా ఒక భాగం. మనం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం తీసుకోవాలి, ఎక్సర్సైజులు చేయాలి. ఆ ఎక్సర్సైజుల్లో భాగమే యోగా ఆసనాలు. యోగా ఎక్సర్సైజ్ అనండి, డ్రిల్ అనండి, ఏదన్నా అనుకోండి, మీకు కావాల్సిన పేరు పెట్టుకోండి, మీకు అనుకూలంగా చేసుకోండి. కానీ మత సంబంధమైన విషయంగా మాత్రం చూడకండి. అందరి ఆరోగ్యమే మహాభాగ్యం. అయితే యోగా డే సందర్భంగా ఒక సింపుల్ ఎక్సర్సైజ్ చేస్తా ఈరోజు. అంటే సాధారణంగా మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మోషన్ ఫ్రీ అవ్వాలి. మోషన్ ఫ్రీ అంటే ప్రతిరోజు మోషన్ ఫ్రీగా వెళ్ళాలి. గట్టిగా వెళ్ళకూడదు, లూజుగా వెళ్ళకూడదు. ఎంత మెత్తగా, ఎంత లూజుగా ఉండాలో, ఎంత గట్టిగా ఉండాలో అంత మాత్రమే ఉండి ఫ్రీగా మోషన్ వెళ్ళినట్లయితే సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నట్టు మనం. కొంతమంది గట్టిగా వెళ్తుంది, కొంతమందికి వెళ్ళదు. కానీ రెండు పూటల మోషన్కి వెళ్ళాలి. ఉదయము సాయంత్రము రెండు పూటలు వెళ్ళాలి. అలా వెళ్ళినట్లయితే మీరు ఎంత తిన్నా ఏమి తిన్నా సంపూర్ణంగా జీర్ణమవుతుంది, అరుగుతుంది అని మీకు సిగ్నల్ అన్నమాట. అది సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటారు. అయితే మరి మోషన్ ఎవరికైతే ఫ్రీగా వెళ్ళదో వారి కోసం ఒక చిన్న ఎక్సర్సైజ్, అందరికీ తెలిసిందే, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా, మీకు తెలియదని కాదు. అయితే ఉదయాన్నే లేచిన తర్వాత గోరువెచ్చటి నీళ్ళు, ఒక గ్లాసు నీళ్లు తాగండి ఫస్ట్. అంటే మోషన్ గట్టిగా ఉన్నప్పుడు ఈ హాట్ వాటర్ తాగినట్లయితే కొద్దిగా మెత్తగా అవుతుంది. కొద్దిగా ఎప్పుడైతే మెత్తగా అయిందో ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు ఆగండి. హాట్ వాటర్ తాగిన తర్వాత గోరువెచ్చటిది, పూర్తి వేడి తాగకూడదు. గోరువెచ్చటి నీళ్లు తాగిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగండి, అది మెత్తబడుతుంది లోన. మెత్తబడిన తర్వాత నేను చెప్పినటువంటి ఎక్సర్సైజ్, దీన్ని కపాలభాత్ అంటారు. ఎక్సర్సైజ్ ఈ యోగాసనాల్లో దీనికి ఉన్న పేరు కపాలభాత్. ఈ ఎక్సర్సైజ్ వల్ల ఈ పొట్టలో ఉన్నటువంటి ప్రేగులన్నీ కదలిక వచ్చి ఆ గట్టిగా ఉన్నటువంటి ఆ మోషన్ని ఈ వేడి నీళ్ళు కొద్దిగా మెత్తగా చేస్తుంది కదా, ఈ ఎక్సర్సైజ్ వల్ల పూర్తిగా కదిలి ఫ్రీగా వచ్చేస్తుంది, ఇమీడియట్గా వచ్చేస్తుంది. ప్రతిరోజు చేయండి. అయితే ఆహారపు అలవాట్లను కూడా కొంత మార్చుకోవాలి. ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ని రోజు తింటూ ఉండాలి. సఫిషియంట్ వాటర్ కూడా తాగుతూ ఉండాలి ప్రతిరోజు. ఇప్పుడు నేను చేసే ఎక్సర్సైజ్ ఒకసారి చూడండి. స్పీడ్గా చేయాలి. గాలి పీల్చుకుంటూ వదులుకుంటూ ఈ పొట్టని ఎంత వీలైతే అంత లోనకి వెళ్ళాలి. అంత లోనకి వెళ్ళి ప్రెషర్ పడాలి లోన. మనం లోన ఉన్నటువంటి మలం ప్రేగుల మీద, మలం ఉన్నటువంటి మోషన్ ఉన్నటువంటి పేగుల మీద ప్రెషర్ పడినట్లయితే ఆ ఒత్తిడికి అది కదిలి బయటికి ఫ్రీగా మోషన్ ఫ్రీ అవుతుందన్నమాట. ఈ ఎక్సర్సైజ్ వల్ల ఇంకొక లాభం ఏంటంటే మోషన్ ఫ్రీ కావటమే కాకుండా మనకున్నటువంటి కిడ్నీస్ కూడా సంబంధమైనటువంటి ఎక్సర్సైజ్ ఇది. కిడ్నీస్ మీద లోడు పడకుండా అవి ఆరోగ్యంగా ఉంటాయి. ఎప్పుడైతే మనం ఈ మోషన్ ఫ్రీ అవుతుందో కిడ్నీస్ ఆరోగ్యంగా పనిచేస్తాయి. ఓకే చూడండి, కొద్దిగా స్పీడ్గా కూడా చేయాలి. ఫస్ట్లో అలవాటు లేకపోయినా తర్వాత స్పీడ్గా చేయాలి. పై భాగం కదలకూడదు, ఈ గుండె భాగం కదలకుండా ఈ పొట్ట భాగము, ఉదరము, స్టమక్ మాత్రమే లోనకి బయటికి, లోనకి బయటికి వదలాలి. అలా 5 నిమిషాలు చేయాలి. కొద్దిసేపు ఆయాసం వస్తుంది కదా, మళ్ళీ ఆగండి, మళ్ళీ ఆగి మళ్ళీ వెంటనే స్టార్ట్ చేయండి. అలా ఎన్నిసార్లు చేస్తే కొంచెం గ్యాప్ ఇవ్వండి, రిలాక్స్ అవ్వండి. మరి చేసినప్పుడు ఆయాసం వస్తుంది కదా, దమ్ము వస్తుంది, కొద్దిసేపు ఆగండి, మళ్ళీ చేయండి. స్పీడ్గా అవ్వలేదనుకోండి, స్లోగా లోనికి ఇలా లాక్కోండి, ఇలా వదలండి, ఇలా లాగండి, ఇలా వదలండి, ఇలా లాగండి, ఇలా బయటకు వదలండి, లాగండి. స్లోగా అలవాటు చేయగా చేయగా స్పీడ్గా వస్తుంది. అలా చేసినట్లయితే మోషన్ ఫ్రీగా అవుతుంది, మీ కిడ్నీస్ ఆరోగ్యంగా ఉంటాయి. ఎప్పుడైతే మోషన్ ఫ్రీగా అయిందో మీకు ఏ విధమైనటువంటి అనారోగ్యమైనటువంటి సమస్యలు రాకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. మంచి ఆహారాన్ని తీసుకోండి, మంచి వాటర్ని తాగండి, సఫిషియంట్ వాటర్ని తాగండి, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండి. యోగా డే రోజు నుంచి మీ ఈ ఎక్సర్సైజ్ని ప్రారంభించేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.